Welcome to Vision five T V. Manchu Lakshmi ప్రస్తుతం సినిమాలతో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. అయితే కొంచెం గ్యాప్ రావడంతో ఆమె అమెరికా వెకేషన్స్కు వెళ్ళారు. ఈ సందర్భంగా సోషల్ మీడియాలో అక్కడ చిల్ అవుతున్న ఫోటోలు, వీడియోలు కూడా షేర్ చేశారు. అయితే తాజాగా మూతికి ప్లాస్టర్ వేసి ఉన్న ఓ ఫోటోను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టారు లక్ష్మి. ఇది చూసి ఫ్యాన్స్ కలవరపడడంతో అసలు ఏం జరిగిందో కూడా చెప్పుకొచ్చారు. నేను పెట్టిన ఫోటో చూశారు కదా, ఇదిగో ఇప్పుడు ఇలా ఉన్నాను. అసలు ఏమైందంటే ముందు అందరూ మన శరీరం ఏది తీసుకోగలదో ఏది తీసుకోలేదో ఖచ్చితంగా తెలుసుకోవాలి. నేను మోతాదుకు మించి రెండు సాధారణమైన ట్యాబ్లెట్స్ వేసుకున్నాను అంతే. లక్కీగా నాతో పాటు అప్పుడే నా ఫ్రెండ్ డాక్టర్ ఉన్నారు. దీంతో వెంటనే అలర్జీని కంట్రోల్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వగలిగింది. లేకపోతే నా పరిస్థితి ఇంకా దారుణంగా ఉండేది. అరచేతి మీద కూడా ఒక బంప్లా వచ్చేసింది. దీన్ని ఐసోలేటెడ్ డ్రగ్ ఎలర్జీ అంటారు. ఇప్పుడు ఎలర్జీ తగ్గడానికి స్టెరాయిడ్స్ తీసుకున్నాను కాబట్టి ఎలర్జీ టెస్ట్ చేసుకోబోతున్నాను అంటూ మంచు లక్ష్మి చెప్పుకొచ్చారు. అలానే ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని ఆమె సూచించారు. నేను ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే మనం ఏదో ఒక చిన్న ప్రాబ్లమ్ని తీసుకొచ్చి ట్యాబ్లెట్స్ మన బాడీకి పడకపోతే ఇలానే ఎలర్జీలు వచ్చి చాలామంది చచ్చిపోయే సందర్భాలు కూడా ఉన్నాయి. కనుక అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ బాడీకి ఏది పడుతుంది ఏది పడదో తెలుసుకోండి. ముందు ఎలర్జీ టెస్ట్ చేయించుకోండి. ఇక ప్రస్తుతానికి నాకు బాగానే ఉంది, కొద్ది రోజుల్లో తగ్గిపోతుంది. కానీ రెండు వారాలు మాత్రం సినిమా చూసేసా అంటూ మంచు లక్ష్మి చెప్పుకొచ్చారు. నాని ఫ్యామిలీతో ప్రియాంక తిరుమలలో సందడి ఈ పోస్ట్ వైరల్ కావడంతో తనకి కంటిన్యూగా కాల్స్, మెసేజ్లు వచ్చాయంటూ ఆమె చెప్పారు. పది రోజుల్లో ఇప్పుడే లిప్స్టిక్ వేసుకోగలిగాను. నేను ఆ వీడియో పోస్ట్ చేసినప్పటి నుంచి కాల్స్, మెసేజ్లు వస్తూనే ఉన్నాయి. నా ఫ్రెండ్స్ ఫ్రెష్ నుంచి ఒకటే గోల, నేను బాగానే ఉన్నా, ఇదిగో తినగలుగుతున్నాను కూడా అంటూ మరో వీడియో క్లారిటీ ఇచ్చారు. మొత్తానికి మంచు లక్ష్మి అమెరికా పర్యటన ఏమో కానీ ఫ్యాన్స్కి మాత్రం మహా టెన్షన్ పెట్టేశారు.